ఇకపోతే మద్యం రేటు మళ్ళా పెరుగుతూ ఉందట. ఇక రేవంత్ రెడ్డికి పైసలు జాలకపోయేసరికల్లా మద్యం రేటు పెంచుతూ ఉన్నాడు. ఇక తాగేటోళ్ళ మీద రుద్దుడు. మరి వాళ్ళకి ఎక్కడి నుండి వస్తాయి? నువ్వు రైతు రైతు బంద్ వేయకపోతేవి, రైతు బీమా ఇవ్వకపోతేవి, నా డబ్బులు ఎట్లా వస్తాయి వాళ్ళకు? జూలై నుంచి మద్యం ధరల పెంపు. ఇక రెండు వేల కోట్ల అదనపు ఆదాయమే లక్ష్యంగా కసరత్తట. రెండు వేల కోట్ల అదనపు ఆదాయం కోసం ప్రజలను పీడించే ప్రయత్నం చేస్తూ ఉన్నది ప్రభుత్వం. మద్యాన్ని మద్యం రేట్లు పెంచుతూ ఉన్నారు. ఇది పరిస్థితి. సీఎం జపాన్ నుంచి రాగానే నిర్ణయమట. జూన్ ముప్పైన లిక్కర్ కంపెనీలతో ముగియనున్నటువంటి ఒప్పందం. మద్యం ధరల పెంపునకు ప్రభుత్వం మరో అడుగు ముందుకేసింది. ధరల నిర్ణయ కమిటీ సూచనను కూడా మద్యం కంపెనీల మొత్తానికి అభిప్రాయాన్ని కూడా పరిగణలోనికి తీసుకుని ఎక్సైజ్ కమిషనర్ కార్యాలయం రూపొందించినటువంటి నివేదిక పైన కసరత్తు మొదలుపెట్టింది. ఈ మేరకు గురువారం సచివాలయంలో ఎక్సైజ్ ఇక స్పేస్ చీఫ్ ఆ స్పెషల్ చీఫ్ సెక్రటరీ ఆ, రిజ్వీ, ఎక్సైజ్ కమిషనర్ అయినటువంటి హరిడి హరిడిరానా ఇది ఏందో కనబడది, తదితరులు కూడా సమీక్ష నిర్వహించినట్టు కూడా తెలిసింది. సీఎం రేవంత్ రెడ్డి జపాన్ పర్యటన ముగియగానే మొత్తానికి మద్యం ధరలు పెంచుతారట. ఇక ఆఫ్లైన్.